ఇక్కడ చాలామంది ఏదైతే రిటైర్డ్ అయినటువంటి పెన్షనర్స్ ఉన్నారో, అదేవిధంగా వాళ్ళతో పాటు సామాజిక ఉద్యమకారుడు బక్క జడ్సన్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఈరోజు అంతా కూడా ఏజీ ఆఫీస్కి వచ్చిర్రు? ఏజీ ఆఫీస్ గల రావడానికి గల కారణం ఏంది?
బ్రదరు, వీళ్ళు దాదాపు 40 సంవత్సరాలు ఉద్యోగం చేసారు ప్రభుత్వానికి 40 ఏళ్ళు కూలీ చేసారు, 40 ఇయర్స్ చేసినాక నెల రోజుల ముందే, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ గతంలో కానీ రిటైర్మెంట్ అయిన నెల రోజులలో వాళ్ళ బెనిఫిట్స్ వాళ్ళకి ఇచ్చేది. ఈరోజు మనది మిగిలిన బడ్జెట్తో ఏర్పడ తెలంగాణ, మన దగ్గర పైసలు ఉన్నాయి. ఈరోజు రాజ్యాంగంలో ఏం చెప్పిందంటే ఒక లైన్ ఉంటుంది, ఏంటంటే ఇది కంపల్సరీ ఎక్స్పెండిచర్. కంపల్సరీ ఎక్స్పెండిచర్ ముందుండేది వేజెస్, అంటే జీతాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, పిఆర్సీలు ఇవన్నీ ఇవ్వాలి. ఈరోజు భారతదేశంలో నగర స్టాటిక్స్ ఉన్నాయి. భారతదేశంలో అన్నీ నేను నీకు ఒక నిమిషంలో నేను వినిపిస్తా. ఈరోజు ఒక నిమిషము భారతదేశంలో స్టాటిస్టిక్స్ చెప్తా, ఏ రాష్ట్రంలో ఎట్లా ఇస్తుండ్రు అనేది నేను నీకు వినిపిస్తా. ఈరోజు తెలంగాణలో ఎట్లున్నదని వినిపిస్తా. ఇగో బ్రదర్, రైట్, ఇగో రెడీయా? No state union territory DA rate percentage effective date. Himachal Pradesh 56% ఇచ్చింది. ఎప్పుడు? న్యూ ఇయర్ రోజు, మొన్న ఈ సంవత్సరం. న్యూ ఇయర్ అంటే ఈ సంవత్సరం అనుకోవాలి. సెంట్రల్ గవర్నమెంట్ 55% ఇచ్చింది. అరుణాచల్ ప్రదేశ్ 55% ఇచ్చింది. అస్సాం 55% ఇచ్చింది. బీహార్ 50% ఇచ్చింది. చండీగఢ్ 55% ఇచ్చింది. ఛత్తీస్గఢ్ 56% ఇచ్చింది. ఢిల్లీ 50% ఇచ్చింది. గుజరాత్ 50% ఇచ్చింది. హర్యానా 50% ఇచ్చింది. జార్ఖండ్ వెనుకబడిన రాష్ట్రం 50% ఇచ్చింది. ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ 50% ఇచ్చింది. నాగాల్యాండ్ వెనుకబడ్డ రాష్ట్రం 50% ఇచ్చింది. ఒడిశా వెనుకబడ్డ రాష్ట్రం 50% ఇచ్చింది. పుదుచ్చేరి యూనియన్ టెరిటరీ 50% ఇచ్చింది. రాజస్థాన్ 50% ఇచ్చింది. తమిళనాడు 53, మొన్న 2% పెంచి 50% ఇచ్చింది. ఉత్తరప్రదేశ్ కూడా 50% ఇచ్చింది. ఉత్తరాఖండ్ 50% ఇచ్చింది. అండమాన్ నికోబార్ ఐలాండ్ 50, సిగ్గు శరం ఉండాలి ముఖ్యమంత్రి నీకు. అండమాన్ నికోబార్ కూడా 50%, దాద్రా నగర్ హవేలీ 50% ఇచ్చింది. లక్షద్వీప్ 50% ఇచ్చింది. జమ్మూ కాశ్మీర్ 53% ఇచ్చింది. లదాఖ్ యూనియన్ టెరిటరీ 53% ఇచ్చింది. సిక్కిం 53% ఇచ్చింది. మేఘాలయ 49% ఇచ్చింది. పంజాబ్ 42% ఇచ్చింది. మిజోరాం 40% ఇచ్చింది. మణిపూర్ 39% ఇచ్చింది. ఏది ఇన్ని గొడవలైనాయి అక్కడ మణిపూర్లో. మొన్న న్యూ ఇయర్ రోజు వాళ్ళు కూడా మణిపూర్ కూడా ఎంత ఇచ్చింది? 39% ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ 33% ఇచ్చింది. తెలంగాణ గడ్డి గుడ్డిచ్చింది. నేను పిఆర్సీలో చెప్తున్నా, ఓకేనా? ఇది ఇట్లా ఉన్నది. ఇక
అంటే మరీ ఒరిస్సా కంటే తక్కువలో మనం లేము ఎప్పుడు కూడా. ఒరిస్సా లాంటి 50% ఇచ్చినప్పుడు
ఒరిస్సా కాదు, భారతదేశం ఈరోజు మనం నమూనా. భారత్ ఈరోజు వెనుకబడ్డ దేశము అంటే ప్రపంచ దేశాలలో వెనుకబడ్డ దేశము ఆఖరి రాజ్యం ఫోటోలు అంటే ఏవి చూపెడుతుంది తెలుసా? WHO ఎవరు చూపెడుతుంది తెలుసా? సొమాలియా దేశం చూపెడుతుంది, ఆఫ్రికా ఖండంలో ఉన్న దేశం చూపెడుతుంది. పౌష్టికాహారం లేక ఎండిపోయినది. ఈరోజు ప్రపంచ దేశాలలో తెలంగాణలో జీతాలు అందక, జీతాలు లేని, రిటైర్మెంట్ అయిన బెనిఫిట్స్ ఇవ్వలేని రాష్ట్రము, జీపీఎఫ్ ఇవ్వలేని రాష్ట్రము, ఏది లీవ్ ఎన్కాష్మెంట్ ఇవ్వలేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆ తెలంగాణ అని చెప్పేసి ఈరోజు ప్రపంచం అంతా మాట్లాడుకునేటట్టుగా మన తయారైపోయింది. ఈరోజు ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు మనం అనొచ్చు, రాడి ఫుట్బాల్ ఆడుతుండ్రు, ప్రజలు పబ్లిక్తో ఫుట్బాల్ ఆడుతుండ్రు. అర్థమైందా? ఈరోజు రాజ్యాంగంలో కంపల్సరీ ఇవ్వాల్సిన పైసలలో కంపల్సరీ ఎక్స్పెండిచర్లో ఫస్ట్ జీతాలది ఉంటుంది, సెకండ్ అప్పులది ఉంటుంది, థర్డ్ ఇది ఉంటుంది. నేను అది పట్టుకొని గవర్నర్ గారి దగ్గర పోయినా. గవర్నర్ గారి డ్యూటీ ఏంది? Is the person to protect the fundamental rights of the citizen of Telangana according to article 21. అయితే దాని ప్రకారం నేను 3 సార్లు ఇచ్చిన, వీడు ఇస్తారు నేను పడేస్తా అని అనుకున్నాడు. కానీ గవర్నర్ డ్యూటీ ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే వీళ్ళకు ఈ ప్రభుత్వ ఉద్యోగులకు రాజ్యాంగ భద్రత అనేది ఉంటుంది. ఇక్కడ రాజ్యాంగ ఏది ఉల్లంఘన జరిగినప్పుడు గవర్నర్ ఇంటర్ఫియర్ అయ్యి ఈయన ఫ్యాక్చువల్ రిపోర్ట్స్ అనేది ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పంపాలి. ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో మా రాష్ట్రంలో 2 ఏళ్ళకెళ్ళి రిటైర్మెంట్ అయిన పైసలు ఇస్తలేరు. ఇప్పటికి 13,000 మంది చచ్చిపోయినారు. మొన్న ధర్నా కూడా 13,000 మందికి ఇవాళ బకాయిలు ఉన్నారు. మొన్న ఇప్పటికి 29 మంది చచ్చిపోయినారు. అలా చాలామంది క్యాన్సర్ పేషెంట్ ఈ విధంగా ఉన్నారు. కాబట్టి వీళ్ళకి పైసలు ఇవ్వలేదు అని చెప్పి ఫ్యాక్చువల్ రిపోర్ట్ ఏం చేయాలి గవర్నర్ గారు? రాష్ట్రపతి పంపాలి. గవర్నర్ గారు రాష్ట్రపతి గారు మళ్ళీ ఎంక్వైరీ చేస్తారు, జీతాలు ఎందుకు ఇస్తలేరు అని. ఎవరికి రాస్తారు? వీళ్ళకి రాస్తారు. అర్థమైందా? కాగ్ ద్వారా వీళ్ళకి రాస్తారు. కాగులో ఏమని ఉన్నది? కాగులో 16,000 బడ్జెట్ మేము ఆల్రెడీ ఇచ్చేసినాము, 16,841 రూపాయలు ఆల్రెడీ ఇచ్చేసినాము, వాళ్ళ జీతాలు ముట్టినాయి అని చెప్పి కాగ్ రిపోర్ట్ చెప్తా ఉంది. మరి ఫ్యాక్చువల్ రిపోర్ట్ ఏంది? వీళ్ళ ముట్టలే. మరి ఆ పైసలు ఎక్కడికి పోయినాయి అడుగుతుంది.
అదే ఈ డబ్బులు ఎక్కడ?
అది మీరు చూడమని ఇక్కడికి వచ్చి మొన్న ఇచ్చిన. అయితే వీళ్ళు ఏం చెప్పినానంటే మీరు ఇచ్చిండ్రు కదా సార్, అట్నే ఈ 13,000 మందిని అందరికీ అప్లికేషన్ ఫామ్లు ఇవ్వండి, వాళ్ళు వచ్చి ఎప్పుడైనా వచ్చి ఇక్కడ మాకు ఇవ్వచ్చు, మేము ఎంక్వైరీ చేస్తాం, వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చేటట్టుగా మేము చేస్తాము. దీన్ని మేము ఇచ్చే ఆర్డర్స్ యొక్క పవర్స్ 3 ఏళ్ళ దాకా పనిచేస్తాయి. కానీ ఈ లోపు అంటే 3 ఏళ్ళు అంటే 3 ఏళ్ళ వరకు కాదు, 3 ఏళ్ళ దాకా పనిచేస్తాయి ఇది మా పవర్. దాని తర్వాత మళ్ళీ అప్లై చేసుకోవాలి అని ఒకటి చెప్పింది. ఇంకోటి ఏసీబీ కేసులు వేరే వేరే విజిలెన్స్ కేసులు ఉన్న వాళ్ళకి మాత్రం పెండింగ్లో ఉంటాయని చెప్పిండ్రు. తక్కిన వాళ్ళు మాత్రం ఇచ్చుకోవచ్చు అని చెప్తే ఈ రోజు మేము ఒక డేట్ పెట్టుకున్నాం. ఆ డేట్ ప్రకారము అందరం వచ్చి ఇస్తే బాగుంటుంది, లేకుంటే అది ఎవరికి పడితే వాళ్ళు యమునా తీరే లెక్క అయిపోతుంది, వాళ్ళు కూడా ఇది అలుసుగా తీసుకుంటున్నారు, శాతగానో లూకే రారు కదా అని. అందుకని అందరూ ఈరోజు వచ్చి రావడం జరిగింది. ఇక మరి 16,841 కోట్ల రూపాయలు మరి ఏమైనా అనే లెక్క రావాలి కదా. మిస్ వరల్డ్ పెట్టింది వీళ్ళ పైసలే, అర్థమైందా? సౌత్ కొరియా పోయినాయి వీళ్ళ పైసలే, మూసీ సుందరీకరణ కోసం వీళ్ళ పైసలే, అర్థమైందా? ఇలా ఫుట్బాల్ ఆడడానికి గ్రౌండ్ తయారు చేసుకున్న వీళ్ళ పైసలే, ఈరోజు స్పోర్ట్స్ పెట్టేది వీళ్ళ పైసలే. ఈరోజు ప్రతి దానికి రిటైర్డ్ అయిన పైసలు డైవర్ట్ చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాడుకుంటున్నారు. మరి ఏ ధైర్యంతో వాడుకుంటున్నారు? ముఖ్యమంత్రి కంటే మరి ఆయన సొయ్యి లేదు, మరి ఆఫీసర్లకు ఉండాలి కదా, చీఫ్ సెక్రటరీకి ఉండాలి కదా, ఫైనాన్స్ సెక్రటరీకి ఉండాలి కదా. వాళ్ళ బతుకు చెప్తిగా చీఫ్ సెక్రటరీ అనేటోడు అనర్హుడు. ఆయన 4 సంవత్సరాలు అబ్స్కాండింగ్ అయి పారిపోయినోడు. ఆయనను తీసుకొని వచ్చి సెక్రటరీగా పెట్టుకున్నారు. ఎందుకంటే ఆయన స్పెషలిస్ట్ ఏంటంటే అప్పులు ఎట్లా తేవాలో స్పెషలిస్ట్ అంట, ఎట్లా కుదబెట్టాలో స్పెషలిస్ట్ అంట, దాని మీద ట్రైనింగ్ అయ్యి వచ్చిందంట, కార్పొరేట్ కంపెనీలో పనిచేసి వచ్చిందంట. ఈరోజు ఆయన గిఫ్ట్గా గ్రీన్ విల్లాస్లో ఫ్లాట్ నెంబర్ 42 ఫ్రీగా ఆయనకి ఇచ్చిండ్రు. ఇటువంటి లంగ పనులు చేసిన ఇక ఒక నిమిషం ఆరోపణలు లేయా, నేను అన్ని పర్ఫెక్ట్గా మాట్లాడతా.
అంటే మీరు ఆరోపణలు చేస్తున్నారు, ఆధారాలు
ఇక ఫైనాన్స్ సెక్రటరీ ఉన్నాడు, పాపం ఆయనకైతే ఆయన ఐఏఎస్ ఆఫీసరు, ఆయన బిడ్డ పెళ్లి చేయని పైసలు కూడా లేవంట. డిఆర్డీ ఆఫీసర్ని పిలిపించిండు, నా బిడ్డ పెళ్ళి ఉన్నది, ఒకడు పెరుగు ఇచ్చిండు, ఒకడు పెరుగు పచ్చడి ఇచ్చిండు, ఓ టెంట్లు వేసి ఇచ్చిండు, అర్థమైంది, ఒకడు తాట్పత్రి ఇచ్చిండు, ఓడేమో ఐస్ క్రీమ్లు ఇచ్చిండు. ఇవన్నీ సీఎం ఆఫీస్ పక్కన ఉన్నటువంటి గెస్ట్ హౌస్లో కూర్చొని అడుక్కున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ వాస్తవమా కాదా? మీరు మా బతుకు రోడ్డు మీదకి తెచ్చినప్పుడు మీ బతుకు కూడా రోడ్డు మీదకి తెస్తాం. అర్థమైందా? చీఫ్ సెక్రటరీ గారు అయినా ఫైనాన్స్ సెక్రటరీ అయినా చెప్పేది ఏంటంటే మమ్మల్ని రోడ్డు మీద తీసిన నిన్నటి దాకా మేము రూమ్లలో కూర్చొని పనిచేసినాం, 24x పని చేసినాం. పొద్దుగాల 6 గంటలు లేచి రావాలని 6 గంటలు లేచి వచ్చినాం. సాయంత్రం రాత్రి 7 దాకా పని చేయాలంటే 7 దాకా పనిచేసినాం. ప్రభుత్వానికి మంచి పేరు తేమంటే ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చినాం. ఈరోజు మేము రోగాలు తెచ్చుకున్నాం. ఆ సార్ మెడపట్టి వచ్చింది, దేనికోసం వచ్చింది? 40 ఏళ్ళు కుర్చీలో కూర్చుంటే వచ్చింది. ఒకసారి క్యాన్సర్ వచ్చింది, ఇంకోసారికి హార్ట్ ఆపరేషన్ అయినాయి. దేనికోసమైనా మీ టెన్షన్లతో అయిపోయినాయి. మేము ఇంట్లో వ్యవసాయం చేసుకున్న, కూలి చేసుకున్న ఇన్ని రోగాలు వచ్చేది కాదు మాకు. ఈరోజు నీ దగ్గర కూర్చొని పని చేస్తే మాకు రోగాలు తెచ్చుకున్నాము. ప్లస్ మా ఈరోజు ఒకసారి కూర్చుని ఆయన ఇల్లు కూడా వేలం పాడేసిండ్రు, ఇల్లు గుంజుకున్నారు. ఆ సారి కూడా వచ్చింది, ఇక్కడనే ఉండాలి. అర్థమైందా? ఈ విధంగా ప్రతి ఒక్కరిని ఈరోజు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈరోజు వచ్చింది. కాబట్టి ప్రభుత్వం ఈరోజు 101% మీరు ఇవ్వాల్సిన పైసలు. కాబట్టి ఈరోజు మా ప్రొఫార్మా ప్రకారం చెప్పిండ్రు, ఆ ప్రొఫార్మా ప్రకారం ఈరోజు అందరు పట్టుకొని వచ్చిండ్రు. లోపల వాళ్ళు ఇన్వార్డ్ తీసుకుంటారు. ఏదో ప్రొఫార్మా ప్రకారం మనం కూర్చొని ఇస్తారా, లోపల రాణిస్తారా, తీసుకొని ఇస్తారా? ఇదన్నీ రాజ్యాంగ ప్రకారం మేము చేస్తున్నాము. ఇది రాజ్యాంగం మాకు కల్పించినటువంటి హక్కు. ఎప్పుడైతే ముఖ్యమంత్రి రాజ్యాంగబద్ధంగా పనిచేయడో, ఎప్పుడైతే సిస్టమ్ దారి తప్పుతుందో అటువంటప్పుడు ఇటువంటి ఆఫీసులు ఉంటాయి, ఇటువంటి కార్యాలయాలు ఉంటాయి. ఖచ్చితంగా ప్రభుత్వం రూల్ ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సిన పైసలు వాళ్ళకి ఇచ్చి తీరాలే. ఇది మేము ఇచ్చేదాకా తీరుతాము. ఈ పైసలు ఇవ్వకుండా ఇట్నే మొండిగా చేస్తాయి. ఈ అప్లికేషన్ ఒక్కొక్కటి నాకు కూడా ఇస్తుండ్రు. ఇవి తీసుకుపోయి ఢిల్లీ ఎగ్జిబిషన్ పెడతా. మా రాష్ట్రం వెనకబడ్డ రాష్ట్రము, మా రాష్ట్రంలో జీతాలు ఇవ్వలేకపోతుండ్రు. కాబట్టి ఢిల్లీ వాళ్ళు చందాలు వేసుకొని మా పైసలు మాకు ఇవ్వాలని చెప్పేసి మేము ఎక్కడెక్కడ తీసుకపోయినా అక్కడెక్కడ తీసుకపో.
రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఉద్యోగస్తులే ఈరోజు ఇంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరోపక్క ప్రభుత్వం ఉత్సవాలకు పోతా ఉంది, ఎట్లా చూస్తున్నారు ఇది?
అవునా బా, కానకు నయ్యే అంటే ఎల్లికో బులావ్ అన్నట్టు ఉంటుంది వెనక. ఇది కాదు, ఫుట్బాల్ కూడా ఆడుతుండు కదా. ఇప్పుడు ఆ పైసలన్నీ ఎవరి మిస్ వాళ్ళు పెట్టినాక పైసలన్నీ ఎవరి? కాబట్టి ఈరోజు బ్రదర్ వీళ్ళ జీతాలు వీళ్ళకి ఇచ్చేసేయి, వీళ్ళ పెన్షన్లు వీళ్ళకి ఇచ్చేయి, వీళ్ళ గ్రాడ్యుయేటీ వీళ్ళకి ఇచ్చేయి, వీళ్ళ లీవ్ ఎన్కాష్మెంట్ వీళ్ళకి ఇచ్చేయి. ప్రభుత్వం దగ్గర నమ్మి ఒకటేసారి కుప్ప తీసుకుంటే బిడ్డ పెళ్లి చేసుకోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు, అప్పులు తీర్పోచుకో అని ఊర్లో ఒక ఎకరం భూమి తీసుకోవచ్చు అని చెప్పి వీళ్ళు ఏదో నమ్మి నీ దగ్గర పెట్టుకుంటే ఈరోజు వీళ్ళను కపిల్ చిట్ ఫండ్ వాళ్ళు, వేరే వేరే చిట్ ఫండ్ వాళ్ళు రాత్రి రాత్రి వెళ్ళిపోయి, అంటే కపిల్ చిట్ ఫండ్ వాళ్ళ కాదు, కొంతమంది చిట్ ఫండ్లు పెట్టి వెళ్ళిపోతారు చూసినావా? అదే ప్రభుత్వం వ్యవహరిస్తే ఎట్లా చెప్పు? ఈరోజు బ్రదర్ ఇంకోటి చెప్తున్నా, ఇవాళ జరుగుతున్నటువంటి ఈ సామూహిక అప్లికేషన్ల సబ్మిషన్ ఏదైతే ఉన్నదో, ఈ సామూహిక అప్లికేషన్లు ఏదైతే ఇస్తుండ్రో ఇది వీళ్ళ కోసం కాదు. రేపు ఇవాళ 5వ తారీఖు, రేపు 31వ తారీఖు మళ్ళీ రిటైర్మెంట్ అవుతారు. ఎంతమంది? 900 మంది అవుతారు. మళ్ళీ జనవరిలో 900 మంది రిటైర్ అవుతారు. మళ్ళీ వాళ్ళకు కూడా పైసలు ఇవ్వాలి కదా. ఈరోజు వాళ్ళ కోసం కూడా భవిష్యత్ తరాల కోసం చేస్తుండ్రు, వీళ్ళ కోసం చేస్తుండ్రు. లేకుంటే ఇది ప్రాక్టీస్ అయిపోతుంది. అరవై 24 రిటైర్ అయిన వాళ్ళు మనం ఇయ్యలే కదా, వాళ్ళు ఏం చేసిండ్రు? ఏం కాలే. 25 వాళ్ళకి ఇయ్యలే కదా, ఏమైంది? ఏం కాలే. రేపు 26 వాళ్ళు కూడా ఇయ్యరు. కాబట్టి ఇదో ప్రాక్టీస్ అవుతుంది.
ఈ మధ్య కాలంలో భట్టి విక్రమార్క చెప్పారు 700 కోట్ల డబ్బులు విడుదల చేస్తున్నామని కూడా చెప్పినటువంటి పరిస్థితి కనబడింది.
అవునబ్బా, నాకు చెప్పిండు భట్టి విక్రమార్క నాకు ఏం చెప్పింది తెలుసా? బక్క జడ్సన్ తల మీద 5,00,532 ఎంటికలు ఉన్నాయి, నేను లెక్క పెట్టినా, నేను అబద్ధం అయితే నువ్వు లెక్క పెట్టుకో అన్నాడు. నేను ఏడా లెక్క పెట్టుకుంటా చెప్పు? అవును నువ్వు చెప్పేది కరెక్టే అంటాడు. ఈ 707 కోట్ల ముచ్చట కూడా అంతే, నాకు వచ్చింది నాకు వచ్చింది అని అందరూ అనుకుంటారు. కానీ ప్రామిస్ అయితే ఎవరికి రాలే. ఎవరో ఉద్యోగం చేసేటోళ్ళకు వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చినాయి, వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చినాయి. కానీ ఈరోజు అందరు కూడా ఈరోజు మోసం చేసినటువంటి పరిస్థితి, ఈరోజు దగా చేసిన పరిస్థితి. బ్రదర్ ఒకటి గుర్తుపెట్టుకో, రైతే ఏడ్చిన రాజ్యము మంచిది కాదంటారు. కానీ ఈరోజు మొట్టమొదటిగా ఈ ప్రపంచంలో సామెత లేదు, సామెత లేదు. ఎందుకు పుట్టలేదంటే ఏ రాజులు కానీ ఈరోజు సామంత రాజులు కానీ లేకుండా నియంతలు కానీ ఈరోజు వాళ్ళ దగ్గర ఉద్యోగులకు జీతం ఎగ్గొట్టినటువంటి ప్రపంచంలో ఎవరు లేడు. ఒకవేళ ఆయన దగ్గర పనిచేసేటోళ్ళ రాజులు కానీ నియంతల దగ్గర జీతం ఎగ్గొడితే వాళ్ళు మధ్యరాత్రి వీడిని ఎప్పుడో చంపు. కాబట్టి వాళ్ళ జీతాలు ఎప్పుడు ఎగ్గొట్టలే ఉద్యోగులే. కానీ మొట్టమొదటిసారిగా నీ దగ్గర ఉద్యోగం చేసిన వాళ్ళ జీతాలు ఎగ్గొట్టిన ఏకైక ప్రభుత్వం తెలంగాణలో. ఈ తెలంగాణ తప్పేం లేదు. నేను ఫిగర్ చదివినా, నేను జార్ఖండ్ చదివినా, డమాన్ డయ్యూ చదివినా, ప్రతి రాష్ట్రం చదివినా. కాబట్టి ఈరోజు ఇంతకు మించిన దౌర్భాగ్యం, ఇంతకు మించిన
ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత గ్రామంలోనే ఒక రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగస్తుడు అప్పుల బాధ లేక ఆత్మహత్య చేసుకున్నట్టు కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది చెప్తా ఉన్నారు.
కొండయ్య సారు, ఆ సార్తోనే నేను రోడ్డు ఎక్కింది. ఆ సార్ దీన్ని టిఆర్ 2కి ఒక వీడియో చేసిన. ఆ వీడియో చేసిన తర్వాత నాకు ఆ సార్ అప్పటి బతుకున్నాడు. కరెక్ట్ 2 డేస్ తర్వాత చనిపోయిండు. చనిపోయిన తర్వాత 9 లక్షలు తీసుకుపోయి, అరే బ్రదర్ నువ్వు ఇన్స్టాల్మెంట్ ఎందుకు ఇస్తున్నావు నాకు? నేను నీకు పురాగి ఇచ్చిన, నువ్వు ఇన్స్టాల్మెంట్ జీతం తీసుకుంటున్నావా? నువ్వు ఇన్స్టాల్మెంట్ ముఖ్యమంత్రి జీతం ఇన్స్టాల్మెంట్గా తీసుకుంటుండా? ఇన్స్టాల్మెంట్గా ఫ్లైట్ టికెట్ ఇస్తాడా? ఈరోజు బ్రదర్ డబ్బులు లేవని నీకు లేదు. ఈరోజు నేను పెట్రోల్ పోసుకుంటున్నా, 60 రూపాయలు సిజిఎస్టీ జిఎస్టీ కలిసిపోతుంది. అంటే 30 రూపాయలు ఢిల్లీకి పోతే 30 రూపాయలు నీకు వస్తాయి. అర్థమైందా? నేను సబ్బు కొన్నా సిజిఎస్టీ జిఎస్టీ, అందులోనే తెలంగాణ రాష్ట్రానికి 60,000 కోట్లు వస్తాయి. ఎన్ని వస్తాయి? 60,000 కోట్లు వట్టి జిఎస్టీ, సిజిఎస్టీ నా ట్యాక్స్ల రూపంగా ఆల్రెడీ నీకు ఇస్తున్నాం. మరి ప్రభుత్వ బ్రదర్, నేను రేపు లెక్కలు చెప్తా. నేనంటే ఇలా కొన్ని లీకులు ఇవ్వద్దు, నా దగ్గర పర్ఫెక్ట్ డేటా ఉంది. ఇవాళ వెస్ట్ బెంగాల్ ఇక్కడ మా ప్రభుత్వ ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు, దద్దమ్మ ఉద్యోగ సంఘాలు, ప్రభుత్వానికి మోకరిల్ల సంఘాలు, ఈరోజు వాళ్ళ క్యాబినెట్ ర్యాంకులు పక్కన ఎవరు బౌన్సర్లు గన్ల లోపల తుపాకులు పెట్టుకొని ఈరోజు రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నారు. కానీ వెస్ట్ బెంగాల్ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు ఏం చేసినా తెలుసా? అక్కడ మమతా బెనర్జీ ప్రభుత్వం మీద కేసు వేసింది, మాకు ఇవ్వవలసిన పిఆర్సీ మాకు ఇస్తలేదనేసి ప్రభుత్వము కపిల్ సిబాల్ను అడ్వకేట్గా పెట్టుకుంది. కానీ అక్కడ ఏమైందంటే మేము నష్టంలో ఉన్నాం, నా దగ్గర పైసలు లేవన్న అక్కడ డిఫెండ్ చేయడంలో ఉద్యోగ సంఘాలు విఫలమైపోయినాయి. నేను ఆ కేసు స్టడీ చేసిన, మొత్తం ఫస్ట్కి వెళ్ళి ఇయ్యాల దాకా స్టడీ చేసిన, పిఆర్సీ ఎందుకు ఇయ్యలేకపోయినరు, ఉద్యోగ సంఘాలు కోర్టులో ఎక్కడ విఫలమైపోయింది, ఆ పాయింట్స్ నేను గ్యాదర్ చేసుకుని అవి నేను మీడియాకు చెప్పలేను. కానీ నా దగ్గర పర్ఫెక్ట్ డాక్యుమెంటేషన్ పర్ఫెక్ట్గా ఉన్నది. నేను ఏ ఏ కోర్టులో పోయినా రేవంత్ రెడ్డిని, ఫైనాన్స్ మినిస్ట్రీని, గవర్నమెంట్ను చిత్తు చిత్తుగా ఓడగొట్టే డాక్యుమెంట్ నా దగ్గర ఉంది. నాకు అడ్వకేట్ కూడా అవసరం లేదు. నా కేసు నేను వాదించుకునే దమ్ము ధైర్యం నాకు ఉన్నది. ఆ పేపర్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఈరోజు మీరు గౌరవప్రదంగా మీ పైసలు వీళ్ళ పైసలు వీళ్ళకి ఇస్తే మీ ఫోటోను మేము అందరం పాలతోని ఇక్కడ కడుగుతాం. నమస్తే, మేము కడుగుతాం.
నన్ను కోసినా కూడా డబ్బులు లే అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు.
బ్రదర్, నిన్ను కోస్తే నీ కూరేవాడు తినడు ఇక్కడ. మేక కూరనో గొర్రెల కూరనో బర్రెల కూరనో తింటారు, కానీ నీ కూరేవాడు తినేటోడు లేడు. నీ కూర మాకు వద్దు కూడా, మా పైసలు మాకు ఇయ్యి అంటున్నాం. నేను కోసే అవసరం లేదు. ఈరోజు జిఎస్టీ, సిజిఎస్టీ వాటి కింద వచ్చిన పైసలు వాళ్ళ వాళ్ళకి ఇమ్మన్నాం. ఈ ఫామ్లన్నీ తీసుకపోయి నేనేం ఖాళీగా కూర్చోను. ఇవన్నీ తీసుకపోయి ఎక్కడెక్కడ పెట్టాలనో ఆడాల పెడతా. ఢిల్లీలో ఎగ్జిబిషన్ పెడతా, అర్థమైందా? ఢిల్లీలో ఎగ్జిబిషన్ పెడతా, ప్రభుత్వ పరువు మొత్తం తీస్తా, మీ పరువు కూడా తీస్తా. కాబట్టి ఈరోజు ఈ రిటైర్డ్ అయిన పైసలు ఇయ్యని ఏకైక రాష్ట్రంగా తెలంగాణ మిగిలిపోతుంది.
అంటే ప్రతిసారి చెప్తా ఉన్నారు సంక్షేమ పథకాలు ఇవ్వడానికే డబ్బులు లేవు, మిగతా వాటికి ఎక్కడి నుంచి వస్తాయంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
బ్రదర్, గత ప్రభుత్వం మీద 179 కేసులు వేసింది నేను, రేవంత్ రెడ్డి కాదు వేసింది. కాళేశ్వర పిటిషన్ నేనే, ధరణి నేనే, ప్రతి నేనే వేసిన. నువ్వేం కొట్లాలే. ప్రజలు ఎవడు కూడా పథకం కావాలని వాడు అడగలే. నా పని నేను చేసుకో, నువ్వే అన్నావు, నువ్వు పని చేయకుండా నేను పైసలు ఇస్తా అన్నావు, నువ్వు నౌకరు పోకు నువ్వు పైసలు ఇస్తాను, నువ్వు బస్ టికెట్ తీసుకోకునే అన్నారు. ఎవడు అడిగిండా బస్ టికెట్ తీసుకొని? అంటే ఇవాళ తెలంగాణ ఉన్న భర్తలు భార్యలకు బస్ టికెట్ తీసుకోలేని పరిస్థితులు ఉన్నారబ్బా. మీరు దిగజార్చిండ్రు, మేము ఎవరం అడగలే. మీరు అర్థమైందా? ఎందుకంటే మీరు ఎప్పుడు ఉద్యమం చేయలే కాబట్టి మీరు ఆ విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి మేము 100% మా హక్కులు తెలుసు, మాకు రూల్స్ రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ రాజ్యాంగం మాకు తెలుసు, రేవంత్ రెడ్డి బట్టి కంటే ఎక్కువ ఈరోజు రూల్స్ అండ్ రెగ్యులేషన్ మాకు తెలుసు, వాళ్ళకంటే ఎక్కువ ప్రభుత్వానికి ఎంత రాబడి వస్తుంది, ఎక్కడికి రాబడి వస్తుంది అది కూడా మాకు తెలుసు. కాబట్టి మేము ఎట్లా తీసుకోవాలో మేము తీసుకుంటాం అని మేము 101% మీ డౌట్ లేదు. Will fight by our right.
ఎలా ముందుకెళ్ళబోతా ఉన్నారు ముందు ముందు?
ఎలా ముందు పోవాలంటే మాకు తొవ్వేం లేదు, దారి లేదు, ఎట్లా పోబుద్ది అయితే అలా పోతాం, కానీ తొవ్వకు మాత్రం పోతాం.